హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు గోధుమ పిండితో ఒక సింపుల్ స్వీట్ చేసేసుకుందామండి. ఒక కప్పు బెల్లం, 2 కప్పులు నీళ్లు తీసేసుకుని అది కొంచెం ఉడికినట్టు అయ్యి కరిగితే చాలండి, ఎక్కువ పాకం రావవసరం లేదు. అలా చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సగం కప్పు నెయ్యి తీసుకుని అది కరిగిన తర్వాత అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని అది బాగా నేతిలో మంచి సువాసన వచ్చేంత వరకు మాడకుండా స్లోగా తిప్పుతూ వేయించుకోవాలండి. అది కొంచెం వీడియోలో చూపించినట్టు కలర్ వచ్చిన తర్వాత మనము ఆల్రెడీ కరిగించి పెట్టుకున్న బెల్లం పాకం కొంచెం కొంచెం పోస్తూ తిప్పుకోవాలండి. అది బాగా దగ్గరికి అయిన తర్వాత ఒక బాక్స్లో కొంచెం నేనైతే నెయ్యి రాసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనము అదంతా గట్టిగా అయిన దాన్ని అలాగే బాక్స్లోకి వేసేసి ఒక గంట సేపు ఉంచేసి మనం అలా టర్న్ చేసి మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుంటే ఈజీగా రెడీ అయిపోద్దండి. డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా మీకు నచ్చిన వేసుకోవచ్చు. నేను కొంచెం ఎండు కొబ్బరి వేసానండి. అంతే అండి, మీకు కావాల్సినట్టు చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. అదొకటి, ఇది అంతా బలమైన ఇంగ్రీడియంట్సే నేను వేసానండి దీనిలో. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయండి. Thank you.